నా పేరు స్వప్న. మా విలేజ్ వచ్చి కుర్రారము, రాజపేట మండల్. నేను అంగన్వాడీ టీచర్గా గత పదిహేడు సంవత్సరాలుగా అంగన్వాడీ టీచర్గా చేస్తున్నాను. ఇక్కడ మా మండల్లో ఆరుట్ల కమలాదేవి ఫౌండేషన్ కింద మాకు ఫ్రీ కోచింగ్, కంప్యూటర్ కోచింగ్ అనేది స్టార్ట్ చేశారు గత కొద్ది సంవత్సరాలుగా. అక్కడ మేము అంతకుముందు గతంలో మాకు కంప్యూటర్ అంటే వాటిపై నాలెడ్జ్ ఏమాత్రం లేదు. మేమేంటంటే మాకు ఈ మధ్యలో మాకు అన్ని ఆన్లైన్ సిస్టమ్స్ వచ్చాయి. అక్కడ ఏంటంటే ఫ్రీ కోచింగ్ వల్ల మేము వెళ్ళి మా మా టైంకి అనుకూలంగా మధ్యాహ్నం టైంలో ఒక వన్ అవర్ మేము పర్మిషన్ తీసుకొని ఆఫీసర్స్ దగ్గర మేము ఫ్రీ కోచింగ్ కమ్ ఆరుట్ల రామచంద్రారెడ్డి ఈ కమలాదేవి రామచంద్రారెడ్డి ఫౌండేషన్ కింద ఫ్రీ కోచింగ్ తీసుకోవడం జరిగింది. దానివల్ల మాకేంటంటే చాలా విషయాలు మేము నేర్చుకోవడం జరిగింది. ఎందుకంటే మాకు ఇప్పుడు ఆన్లైన్ సిస్టంలో ట్యాబ్స్ ఎన్ఐఎన్ వాళ్ళు, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ వాళ్ళు మాకు ట్యాబ్లు ఇవ్వడం జరిగింది. దానిలో ప్రతి మాకు ఒక ఎనిమిది ప్రొఫార్మాలు ఉంటాయి. దానిలో ప్రతిదీ మేము డైలీ వైజ్గా రిపోర్ట్ చేయడము అనేది గతంలో ఎలాంటి అవగాహన లేకుండే ఆ ఈ అవగాహనతోని, ఈ ఫౌండేషన్ అవగాహనతోని మేము కంప్యూటర్ నేర్చుకొని సాఫ్ట్వేర్ ఏ విధంగా మేము అప్డేట్ కావాలి అనేది ప్రతిదీ ఈ నేర్చుకొని మేము అప్డేట్ అవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే మాకు చాలా ఇబ్బంది ఉండేది నేర్చుకోకపోతే, కానీ నేర్చు ఈ ఫౌండేషన్ చేసిన ఈ మంచి పని ఫ్రీ ఫ్రీ కోచింగ్ అనేది మాకు చాలా ఉపయోగపడింది దీనివల్ల. అలా అదేవిధంగా మా సెంటర్లో మేము కంప్యూటర్ పెట్టుకొని పిల్లలకి ఆట పాటలు వాడి దా మన కంప్యూటర్ ద్వారా పిల్లలకి పాటలు నేర్పించడం, అలాగే ఆడుతూ పాడుతూ వాళ్ళకి ఆలను అంటే మన వాటికి బొమ్మలు చూయించుకుంటూ పిల్లలకి చెప్పడం వల్ల చాలా సంతోషంగా వాళ్ళు విద్యను అభ్యసించడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు చేసే కార్యక్రమాలు మాకు చాలా సంతోషకరంగా ఉన్నాయి. ఇక్కడ గ్రామంలో మాకు మండలంలో మారుమూల మండలం, ఈ మండలంలో పేద విద్యార్థులు ఎక్కువగా ఉంటారు కాబట్టి వాళ్ళు చదువుకుంటూ అలాగే కంప్యూటర్ కోచింగ్ ఉచితంగా తీసుకొని ఒక సర్టిఫికెట్ పొంది వాళ్ళకి ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఇలాంటివి చాలా కార్యక్రమాలు చేపడితే బాగుంటుంది అనేది మా ఒక ఉద్దేశం. మేము మాత్రం చాలా సంతోషంగా ఉన్నాము ఈ ఆరుట్ల కమలాదేవి ఈ ఫౌండేషన్ కింద. మరియు ఇంకేంటంటే మాకు అది ఇక్కడ నుంచి అదే కంప్యూటర్ నేర్పించి ఊరుకోకుండా వాళ్ళు హితం కాలేజీకి తీసుకెళ్ళి అందులో స్కిల్స్ అంటే ఏ విధంగా విద్యార్థులకైతేనేమో బయటికి వెళ్తే వాళ్ళకి మనం ఏమైనా ఇంటర్వ్యూస్ అయితే వాళ్ళు ఏ విధంగా ఇంప్రూవ్ కావాలి అనేది ఒకటి వాళ్ళు నేర్పించడం జరిగింది. అది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే వాళ్ళకి మామూలుగా ఊర్లో ఉండే తల్లిదండ్రులు చదువుకోని వాళ్ళు కాబట్టి బయటికి వెళ్తే వాళ్ళు సమాజంలో ఎలా ఉండాలి అనే స్కిల్స్ కూడా నేర్పించడం అనేది చాలా బాగా నచ్చింది. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చాలా చేపట్టాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కొనసాగిస్తున్న ఆరుట్ల సుశీలాదేవి గారు చాలా గొప్ప మనసున్నవారు. ఎందుకంటే వారి అత్తమామలు చనిపోయిన తర్వాత వారి పేరు పైన ఈ ఆరుట్ల కమలాదేవి ఈ మన ఫ్రీ కంప్యూటర్ కోచింగ్ అనేది స్టార్ట్ చేయడం చాలా గొప్ప విషయం. చనిపోగానే వాళ్ళను అందరూ మర్చిపోతుంటారు, కానీ వాళ్ళు చనిపోయిన తర్వాత కూడా వాళ్ళ పేరు పైన ఒక మంచి కార్యక్రమాన్ని పేదవారి కోసం పేదవారి కోసం కొనసాగిస్తున్నందుకు వాళ్ళకి మేమందరం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.